ఆలోచించండి. ఒక ఆర్డినరీ విశ్వాసిలాగా నామకార్థపు ముసుగులో బతికేయటం కాదు. ఒక నామకార్థపు విశ్వాసిలాగా వచ్చిపోవటం కాదు. అవసరమైతే దేవుని కోసం చచ్చిపోవటానికి సిద్ధమవ్వాలి. నశించిపోతున్న ఆత్మల రక్షణ కోసం దేనికైనా తెగించే మనస్సు సాధన చేయాలి. దానికోసం ధనం, గౌరవం, ప్రాణమైన అవసరమైతే పణంగా పెట్టడానికి సిద్ధం అవ్వాలి. అది అలాంటి వాళ్ళ కోసం నా దేవుడు ఎదురు చూస్తున్నాడు. అలాంటి సిద్ధపాటు నీ హృదయంలో ఉంటే, పేతురు చూసావా, చేపలంటే వాళ్ళకి ప్రాణం అయినా సరే అప్పుడు వచ్చిన చేపలను వదిలేశాడు, ఎప్పటికీ ఉపయోగపడే దోణెలను వదిలేశాడు, తన జీవనాధారమైన వలల్ని వదిలేశాడు. ఒక మాటలో చెప్పాలంటే తన బ్రతుకు లైఫ్కి ఏది ఆధారమో దాన్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి యేసు చాలు, యేసే నా ఆధారం అని వెంటబడ్డాడు. అందుకే శృంగారమును దేవాలయం దగ్గరికి ఎక్కిపోతున్నప్పుడు పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషుడు కనపడితే ఏమన్నాడు తెలుసా? నీకు ఇవ్వడానికి వెండి బంగారాలు నా యొద్ద లేవు, కానీ మాకు కలిగిందే నీకు ఇస్తున్నాను. మేమేం కలిగి ఉన్నాం తెలుసా? వెండి బంగారాలు లేవు, పేరు ప్రఖ్యాతులు లేవు, ధన కనక వస్తు వాహనాలు లేవు, కానీ మాకు యేసు అనే ఆస్తి ఉంది, మాకు యేసు అనే వ్యక్తి ఉన్నాడు. ఆయన నామములో లే అంటే పుట్టినది మొదలుకొని కుంటివాడైన మనుషులు లేచి గంతులు వేచి నడుస్తూ దేవుని మహింపరిచాడు. అది యేసు ద్వారా వాళ్ళకి లభించిన ధన్యత. నాయనలారా, ఎప్పుడు కన్ను మూస్తామో తెలియదు, ఎప్పుడు పిలుపు వస్తుందో తెలియదు. కానీ మనల్ని దేవుడు పిలిచే నాటికి కొంతైనా దేవుని కొరకు వెలిగే చావాలి. దేవుని కొరకు కనీసం ఒక వెలుగు కొంతైనా వెలిగి చావాలి. దేవుడు కృపనిస్తే సరిగ్గా ఒక వెలుగు వెలిగే. తేజోవాసుల స్వాస్థ్యము తేజోవాసుల స్వాస్థ్యములోన నన్ను చేర్చగా కోరిక కలిగి దూతల గణముతో మేఘము పైన, దూతల గణముతో మేఘము పైన త్వరలో రానై ఉన్నావు. రాజుల రాజా నీరాకడనే, రాజుల రాజా
నీరాకడని స్మరించి
తపించి నే కాచుకుంటి హల్లెలూయా.
యేసయ్యా.
నిన్ను చేరాలి నేనెగిరి ఆగువల, నీకై వెలగాలి ఆ నింగిలో తారల. నిన్ను చేరాలి నేనెగిరి
ఆగువల,
నీకై వెలగాలి ఆ నింగిలో తారల. వేనోళ్ళ
కొనియాడినా.
ఏసైకై వెలగాలి ఒక తారలాగా, సమాజానికి వెలగాలి ఒక తారలాగా. ఈరోజు నేను కొన్ని ఆలోచనలు నీకు చెప్తున్నా, కొన్ని ఆశలు నీలో కల్పిస్తున్నా. ఇవన్నీ లోకానికి ముడిపడినవి కాదు, ఇవి దేవునికి సంబంధించిన ఆశలు. నా కోరిక, నిన్ను ఎందుకు నడిపించాడో నీకు అర్థమై ఉంటుంది. నా దగ్గరికి సంవత్సరాలు సంవత్సరాలు కూర్చోబెట్టడానికి కాదు, నిన్ను తయారు చేసి వాడుకోవడానికి పంపించాడు నా దగ్గరికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ బతుకంతా వస్తా ఉండు, నా బతుకంతా జీవితం అనేదానికి కాదు, నా దగ్గరికి పంపించింది, నాకు లింక్ చేసింది. నిన్ను తయారు చేసుకోవాలని పట్టుకొచ్చాడు ఇక్కడికి. గుర్తుపెట్టుకొని సిద్ధపడండి. దేవుడు ఏ కృపనిస్తే అందులో వాడబడాలి. దేవుడు ఏ దానిలో నీకు అవకాశం ఇస్తే ఆ దానిలో వాడబడాలి. నీకు ప్రసంగాలు చేత కావా? నీ సాక్ష్యమే చెప్పుకుంటుంది నువ్వు. అసలు నువ్వెందుకు రక్షించబడ్డావు, నువ్వెందుకు మారావో, ప్రభువు నిన్నెట్లా దర్శించాడో, ఆయనలో నీకేం అర్థమైందో అసలు నీ సాక్ష్యమే చెప్పు. ఇంక నీకేం ప్రసంగాలు కావాలి? నీ సంగతి చెప్పు. పరమతముల దూషణేల పరిహసించి పలుకుటేల, నాకు తెలిసినంత వరకు నాదుడు యేసయ్యను గూర్చి సాక్ష్యమిచ్చేదా, సాక్ష్యమిచ్చేదా మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా, మన స్వామి యేసు దేవుడంచు సాక్ష్యమిచ్చేదా. సాక్ష్యమనగా ఏందో? సరేలే, మీరు వెళ్ళి తినాలిగా, పోండి. ఆకలవుతుందా? కూర్చున్నోడికి అయిద్దా, మాట్లాడినోడికి అయిద్దా? మీరు చెప్పండి, కూర్చున్నోడికి అయిద్దా, మాట్లాడినోడికి అయిద్దా? కూర్చున్నోడికి ఒక ఇంత అయితే మాట్లాడినోడు రెండు ఇంతలు కావాలి. కానీ వీడు ఆపడు, మీరు బారు. ఎందుకని? వీడికి ఈ ఆకలి కాదు, వీడికి వేరే ఆకలి ఉంది. అది తేడా.
దేవునికి స్తోత్రం. సరేలే, ఈ పిచ్చోడు ఇంతే మాట్లాడతాడు, మీరు పోండి. ఆశీర్వాద ప్రార్థన ఇందాక చేశాక ప్రార్థన చేయనా? పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. పిచ్చి మాటలు కాదు ఇవి, అవసరమైన సంగతులు, ఆధ్యాత్మిక పాఠాలు. ఈ బిడ్డలందరినీ నా దగ్గరికి నువ్వు తీసుకొచ్చావంటే వారిని నీ కొరకు సిద్ధపరచుకోవడానికే తెచ్చావు. ఇందులో ఒక్కరు కూడా వేస్ట్గా ఉండకూడదు. అందరూ కూడా నీ సువార్త వ్యాపింపజేసేవారై, నీ పనిముట్లై, నీ పాత్రలై వాడబడాలి. ఆత్మలను రక్షించాలి. వారి సమాజాలను, వారి గ్రామాలను, వారి ప్రాంతాలను, వారి ప్రదేశాలను, వారు జాబ్ చేసే స్థలాలను, పొలమైన కంపెనీ అయినా ఎక్కడైనా సరే వీరు సాక్షులై అనేకుల్ని రక్షించాలి.